హాయ్ అండి, ఇదిగోండి మేమైతే రేపు ఏకాదశి కదా, ఇప్పుడైతే ప్రిపేర్ చేసుకుంటున్నాము పిండి. ఇగో బావి చెప్పింది, మా బావి చెప్పింది పిండిలో కొంచెం బెల్లం అట్ట వేసి కలుపుకోవాలి ప్రమిదలు చేయడానికి. మేమైతే ప్రస్తుతం రేపు గురించి అయితే ఇగోండి కొంచెం పిండి కలుపుకుంటున్నాము. వరిపిండి అయినా మనం చేసుకోవచ్చు, వరిపిండితో అయినా, కానీ బద్దలాడిపోతుంది కదా, అందుకే దాంతో చేయట్లేదు. వరిపిండి అంటే ఏటు కాదండి, బియ్యం పిండి. మేమైతే గోధుమ పిండితోనే చేసుకుంటాము. ఎర్లీ మార్నింగ్ అయితే చేయడానికి అవ్వదు కదా, అందుకోసమే ఇప్పుడు మేము రెడీ చేసి పెట్టుకుంటే early morning three o'clock లేసి అలాగా తీసుకుని వెళ్ళిపోవచ్చు. సముద్రం బీచ్కి వెళ్తాము. సముద్రంకైనా మేమైతే గడ్డకి వెళ్తామండి, గడ్డకి. దీంట్లో కొంతమంది ఇవన్నీ వేస్తారు కదా వదిని, పసుపు గుండ మళ్ళీ కుంకుమ వేసి చేస్తారు, మళ్ళీ పాలు కూడా వేసి కలుపుకోవచ్చు. నేనైతే ఎప్పుడు వాటర్తో కలుపుతాను, అందుకే ఎందుకు వీడియో కోసం అనేసి మళ్ళీ ఎక్స్ట్రా చేయకూడదు కదా. నేను ఎలాగ ఎప్పుడు చేస్తానో అలాగే చూపిస్తున్నాను. నేను ఎప్పుడు వాటరు వేసుకుని కలుపుకొని ప్రమిదలు చేస్తాను. కానీ మా బాబీ చెప్పింది బెల్లం వేయాలట, మంచిది, దేవుడికి వస్తుంది కాబట్టి బెల్లం వేయాలన్నారు బాబీ. ముద్ద చేసేసాము, గోధుమ పిండి ముద్ద. ఫస్ట్ ప్రిపేర్ చేస్తున్నాం కదండి, అవి ఎలుకలు కొరికేసాయండి, అందుకోసమే మళ్ళీ ఇదిగో ఇలా ప్రిపేర్ చేస్తాము. రేపు ఉదయం కావాలి కదా, వెయిట్ ఎక్కువ పెట్టకూడదు. మట్టి ప్రమిదలు కొనుక్కుని ఎట్టొచ్చు కానీ అవి వెయిట్ మళ్ళీ దుబాయ్ అయిపోతుంది, మునిగిపోతాయి. అందుకోసమే ఇవి ప్రిపేర్ చేసుకుంటున్నాము. రోజు గుడికి వెళ్ళేటప్పుడైతే బియ్యం పిండి ప్రమిదలు తీసు అంటే చేసుకుని వెళ్తుంటాము. ఇవైతే పగుళ్ళు అవ్వకుంటుంటాయి కాబట్టి గోధుమ పిండి ప్రమిదలు చేస్తున్నాము. అప్పటికప్పుడు గుడికి వెళ్ళినప్పుడు కనైతే బియ్యం పిండి ప్రమిద చేసుకుని వెళ్ళొచ్చు, చాలా మంచిది. ఇంకా గోధుమ పిండి కంటే బియ్యం పిండి ప్రమిదలు ఇంకా మంచిది. కాకపోతే పగులు ఇచ్చేస్తే ఎండవు కదా, అందుకోసమే గోధుమ పిండితో చేస్తున్నాము. ఇవన్నీ చిన్న చిన్నవిగా చేసుకుంటున్నాము. మనము నీటిలో వదిలేటప్పుడు అది మునుక్కుంటుంటుంది కదా, సేఫ్టీగా ఉంటుంది కాబట్టి చిన్న చిన్న చేసుకుంటున్నాము. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు. మేమైతే ఎప్పుడు ఎలాగా చేస్తుంటానో అలాగే చేస్తున్నానండి. మీరు ఎలా చేసుకుంటారండి? కొంచెం పూజల టైం కదా, బిజీ బిజీ అయిపోతున్నాము, ఏంటో తెలియట్లేదు. చూసారా చిన్న చిన్న లడ్డూలు చూసా కొంచెం
స్టార్ట్.
ఇదే దీపం
ఇదిగో అండి, ఇదిగో ఇదిగో ప్రముఖ
ఇచ్చే నువ్వు ఇచ్చే దీపం అందుకే ఉన్నది.
ఇలాగే మరి ఉంటది. కొండ కొండ కాదన్నా, ఇదిగో ప్రమికి
నువ్వు దీపం ఎట్లా అర్పిస్తున్నా దీపం మూడు
చూడండి. ఇలా పెడితే ఇలా వద్దంట, కొంచెం మనకి ఏ షేప్ ఉంటుందో ప్రమికి ఆ షేప్ కావాలంటున్నారు అన్న. సరే అన్న.
అదొక వచ్చాక.
అంటే కొంతమంది నాలుగు సైడ్ల డిజైన్లో పెట్టుకుంటారు, ప్రమికల ఆకారం వస్తుందని. ఇగో చిన్న చిన్నవి నెయ్యి దీపం పెడతాం కాబట్టి ఈ మాత్రం సరిపోద్ది. ఇగో అన్న సరిపోయిందా చూడు. ఇలాగా నాలుగు సైడ్లు కూడా పెట్టవచ్చు, మన ఇష్టమే, ఎలాగైనా చేసుకోవచ్చు. ఇగో బుల్లి బుల్లివండి, చిన్న చిన్న బుల్లి బుల్లివి చూడండి. మేము వీడియో తీసినప్పుడు అన్ని డిస్టర్బ్ అవుతుంటాయి, ఏం చేస్తాము, అడ్జస్ట్ అవుతారు కదండి. గుడికి వెళ్ళేటప్పుడు పెద్ద పెద్ద చేసుకుని వెళ్తాము గుడిలోనికి. ఇవి మా పడవల మీదకి మా ఓడల మీదకి అయితే ఈ మాత్రం సరిపోతాయి. అన్నయ్య బాగుందా చూడు.
ఎస్
ఎస్, ఇదిగో ఇదిగో డిజైన్ కావాలంటే మన ఇష్టము, అన్ని సైడ్లు చేసుకోవచ్చు. కానీ అంత లుక్ రావట్లేదన్నా.
కాదు, నువ్వు ఎట్టున్నావు కదా వంట వాసన
అన్నా అన్న మేము చిన్నప్పుడు మేము ఎప్పుడూ చిన్నప్పుడు నుండి కార్తీక నెల అయితే మాత్రము మంచి పూజలు చేసుకుంటుంటామండి.
బాగా చేయాలా?
అందుకే ఒంటికి బాగలేకపోయినాక మిస్ చేయడానికి ఇష్టపడట్లేదు. ఎలాగైనా వెళ్ళాలి, పూజ చేసేవాళ్ళు తృప్తి అయిపోతాము. ఇప్పుడు ఈ రోజే లేట్ అయిపోయింది, బయటకు వెళ్ళి వచ్చాను కాబట్టి ఇంకా ప్రిపేర్ అవ్వలేదు.
ఓ చిన్నది వచ్చిందా?
ఏది అయిపోతుంది, సరిపోయింది. రేపటి కోసం పలకాయ ఉంచున్నారా? పలకాయ దశమిలు కదా, బ్రష్ చేయకూడదు, బ్రష్ చేయకూడదు, పలకాయ చేయాలి.
ఏంటి
పలకాయ అన్యాయం.
నాకు
మేకలాకి
వాంపుల్లా వాంపుల్లని వేపలేట్లేదా?
ఆంటీ, ఓ ఆంటీ, వీడియో.
మేము మా చిన్నప్పుడు అయితే అండి మేమైతే దశలు చేస్తాం కదా ఐదు రోజులు. ఐదు రోజులు దువ్వుకోకూడదు కూడా జుట్టు. నెక్స్ట్ పసుపు రాసుకొని సబ్బు రాసుకోము, పసుపు రాసుకొని నెక్స్ట్ అదే వేప పుల్లైనా పాంపులు ఏదైనా పలకలు చేసేవాళ్ళము. ఇప్పుడైతే అంత పాటించము అనుకోండి, ఖాళీ ఏకాదశి రోజు పలకర చేస్తాము. బాకీ టైం బ్రష్. ఈరోజు ఇది కూడా లేదు, లేట్ అయ్యింది, బయటకు వెళ్ళి వచ్చాము కాబట్టి ఈరోజు అది కూడా దొరకలేదు. రేపు ఎలాగవుతుందో తెలియదు. ఇలా ఉన్నారు కదా మీ దగ్గర, ఉన్న దగ్గర శిరీష మళ్ళీ కొంచెం లాస్ట్ పెట్టు
ఉమ్, ఉమ్, టీవీలో సౌండ్ బాగా రావట్లే.
ఇప్పుడు మీకు ఇప్పుడు మీకు కొంచెం వెరైటీ ప్రమిదలు చూపిస్తానండి, నవ్వుతారు మీరు. ఇక్కడ అందరు కూర్చొని చేశారండి వీడియో అనగానే ఆ సైడ్ ఈ సైడ్ వెళ్ళిపోయారు. చూడండి మా బాబీ ప్రమిక చూపిస్తాను మీకు ముందు. మా బాబీ ప్రమిక చూసారా? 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 ప్రమికి బడేగా ఉంది కదా. ఇది రాజమండ్రి ప్రమిక అండి,
వైజాగ్ పంపుదండి.
ఇది నెల్లూరు ప్రమిక అండి. మా వదింది, మా వదిన చెయ్యి బాగాలేదు, అందుకే బాగా చేయలేదు. ఇగో అండి చిన్న చిన్నవి.
हाँ रुको, नीचे रखो, नीचे रखो आंटी, नीचे रखो, बंद
ఇగో యా
बंद करके दिखाएगी वो।
ఓహో, రేపు ఉదయంకి అయిన అంటే ఎన్ని కావాలో అన్నీ మేము చేసుకున్నాం ప్రమికలు. ఆల్రెడీ ముందు చేసాం, చూసాము, చూపించాను కదండి మీకు. కానీ అవి ఎలకలు కొరికేస్తాయండి, అందుకే మరేం చేస్తాం, మరి రేపు ఉదయం కావాలి తప్పదు, అందుకోసమే ఇప్పుడు ప్రిపేర్ చేసేసాను. ఇగోండి ఎలా ఉన్నాయి చూడండి, ఇందులో ఎన్ని షేపులు ఉన్నాయో ప్రమికలు. ఒకటి రాజమండ్రిది, ఒకటి నెల్లూరుది, ఒకటి ఆంధ్ర అంటే వైజాగ్ సైడ్ శ్రీకాకుళం జిల్లా, శ్రీకాకుళం జిల్లాది ఒకటి. అండ్ ఇవన్నీ శ్రీకాకుళంవి. ఇది ఇగోండి చూపించాను కదా రాజమండ్రి ప్రముఖ, ఇది నెల్లూరు ప్రముఖ, ఇది శిరీష ప్రముఖ.
हाँ, वो वाला है मेरा, वो वाला।
अपना ही कर कौन सा वाला? ये वाला, ये वाला, हाँ, ये శిరీష ఓ చుట్ట బచ్చాక చుట్ట పిల్ల, చిన్న పిల్లది ప్రమిక.
हाँ।
ఎలా ఉన్నాయి చూడండి, బాగున్నాయా? మీరు కూడా ఇలా చేసుకుంటున్నారా? అంత టెన్షను అవి అవసరమే లేదు. కొందరు మిల్క్ వేసి చేస్తారు, కొందరు వాటర్ వేసి చేసుకుంటారు, కొందరు అది పసుపు గుండ మళ్ళీ కుంకుమ బెల్లం అన్ని వేసి కలుపుకొని చేస్తారు. మేమైతే వాటర్ వేసాము, కలిపాము, ప్రమికలు చేసేసాము. బాగున్నాయా? ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. ఆరు ప్రమికలు. ఇంకొక బాబీవి, అది మేము అంటే బాబీ కాదు వదిలేవి, మేమే బాబీ అని పిలుస్తాము. ఆ బాబీని వదిలి ఆరు ప్రమికలు. వదిలి నీకు కూడా బాబీకి ఇచ్చే తర్వాత మొత్తము పన్నెండు ప్రమికలు బాబీ వాళ్ళు. ఎందుకంటే ఇవి నావి, ఇవి నావి, ఇగో ఇవి నావి. ఇంటికి తీసుకెళ్ళిపోతే రేపు ఉదయం అయిపోతుంది. <laughs>